నమస్తే అండి, నేను rajak. జస్ట్ ఇలా ఊహించుకోండి ఒక్కసారి మాత్రం. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎవరు కూడా ఉండరు. వాళ్ళ రాజకీయ జీవితాన్ని వృద్ధి చేసుకునే దానిలో భాగంగా, పార్టీని బలోపేతం చేసుకునే దానిలో భాగంగా, రాజకీయ భవిష్యత్తు పరంగా ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా అడుగులు వేస్తూ ఉంటారు. అది ఇండివిజువల్ పర్సన్స్కైనా వర్కౌట్ అవుతుంది, రాజకీయ పార్టీలకైనా అది వర్కౌట్ అవుతుంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ కూడా నేను చెప్తాను. 2014 ఎన్నికల్లో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలు కేవలం పవన్ కళ్యాణ్ గారి మద్దతు మాత్రం ఇచ్చారు, పోటీ చేసి అఖండ మెజారిటీతో గెలవగలిగినారు. 2019 ఎన్నికల్లో ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు, ఒంటరిగా వెళ్ళిపోయినారు, ఎవరి రాజకీయ వ్యూహాలు వాళ్ళు వేసుకున్నారు. 2024 ఎన్నికల్లో మళ్ళీ పొత్తులు జత చేసి ముందుకు నడిచి నడిపించి విజయబావుట ఎగరించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎందుకు లేరని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే. 2014లో పొత్తులో భాగంగా ఏ విధంగా మాట్లాడినారు పవన్ కళ్యాణ్ గారు, 2019 ఎన్నికలకు వచ్చేపాటికి టీడీపీ పార్టీని ఏ విధంగా ఎండగట్టినారు, అదేవిధంగా 2024 ఎన్నికల కల్లా వైసీపీ పార్టీని ఏ విధంగా ఎండగట్టినారు. గుర్తుపెట్టుకోండి, టీడీపీ పార్టీతో విడిపోయి 2019లో 2024లో కలిసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి 2029లో వైసీపీ పార్టీతో కలిసే అవకాశం వస్తే గనక, ఆయన ఏర్పాటు చేస్తే గనక పరిస్థితి ఏంటి, సిచ్యువేషన్ ఏంటి, ఒక్కసారి ఇమాజిన్ చేయండి. ఎందుకంటే నేను మళ్ళీ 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 చెప్తున్నాను, కేవలం ఇది ఇమాజినేషన్ మాత్రమే, దీనిలో రాజకీయాలు ఇప్పుడు ఎత్తకొద్దు ప్రస్తుతానికైతే. ఎందుకంటే ఒక రాజకీయాన్ని ఎప్పుడు కూడా ఒక కోణంలో చూడకూడదు, రెండు మూడు కోణాల నుంచి మనం చూస్తేనే రాజకీయం మంచి రసవత్తరంగా ఉంటుంది అనమాట, మంచి రసవత్తరంగా ఉంటుంది. ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే, డిప్యూటీ సీఎంకి సంబంధించి nara lokesh గారు ఏదో అంటున్నారు కదా, దీనికి సంబంధించి కాదు. బట్ 2000 పవన్ కళ్యాణ్ గారి యొక్క మెంటాలిటీ కావచ్చు, మెంటల్ స్టెబిలిటీ కావచ్చు, ఆయన వ్యూహ రచన కావచ్చు, ఆయన వ్యూహాలు కావచ్చు, బియాండ్ ఉంటాయి అన్నమాట. మీ ఎక్స్పెక్టేషన్స్కి చాలా దూరంగా ఉంటాయి అన్నమాట. ఆయన ఎప్పుడు ఎక్కడ ఎలా రాజకీయ వ్యూహం వేస్తాడో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. విమర్శించిన ప్రతి ఒక్క నోరు కూడా ఈరోజు పొగుడుతుందంటే ఆయన రాజకీయ చతురతగాని మీరు భావించాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగత శత్రుత్వాలు ఏమీ కూడా లేవు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేసేవాళ్ళు. మళ్ళీ చెప్తున్నా, 2019 ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారితో కలవాలని చెప్పేసి కొంతమంది రాయబారాలు నడిపినట్టుగా ఏకంగా నాగబాబు గారే బహిరంగంగా వైసీపీ పార్టీని ఉద్దేశించి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక 2, వైసీపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారి మీద అధికారంలోకి వచ్చిన తర్వాత ఎదురుదాడి ఏది కూడా చేయలేదు, టార్గెట్ చేస్తుందల్లా చంద్రబాబు నాయుడు గారి గురించే. సో వాళ్ళ ఆలోచనలో ఎక్కడైనా పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకునే అవకాశం ఏదైనా ఉందా అనేది కూడా ఈ సందర్భంగా కనిపిస్తున్నటువంటి మాట.
ఎందుకంటే టీడీపీ కావచ్చు, టీడీపీ అనుబంధ మీడియా కావచ్చు, టీడీపీ వ్యక్తులు కావచ్చు, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి మీద రాజకీయం చేస్తున్నారు అనే ఒక ఇంప్రెషన్ అయితే స్పష్టంగా వెళ్తుంది. ఇప్పుడు టీడీపీకే గనక ఇలాంటి రాజకీయమే చేస్తే పొత్తులు మారడానికైతే అవకాశం అయితే ఉంది. జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి వైసీపీ రాజకీయం చేస్తుంది. మళ్ళీ చెప్తున్నా, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, అదేవిధంగా శాశ్వత శత్రువులు ఉండరు. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారే దేవుడు, ఆ పార్టీ నాకు దేవత అనుకున్నటువంటి చాలామంది ఆ పార్టీని విడిచి ఈ రోజున బీజేపీలోకి వెళ్ళిపోతారు. కనుమూరి రామచంద్రారెడ్డి ఆయన నిన్న వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంతకుముందు మహిళా కమిషన్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, ఆమె టీడీపీ పార్టీలో జాయిన్ అయినట్టున్నారు. అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది లీడర్లు జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నారు, అదేవిధంగా టీడీపీ పార్టీలో జాయిన్ అవుతున్నారు. గుర్తుపెట్టుకోండి, రాజకీయాలు చాలా చాలా ఓలటైల్గా అయితే ఉంటాయి. pawan kalyan ఎలాంటి వ్యక్తి అంటే తను పక్కా రివెంజ్లు తీర్చుకునేటటువంటి వ్యక్తి. తనకు అవమానం జరిగితే ఫస్ట్ సైలెంట్గానే ఉంటాడు, టైం వచ్చినప్పుడు దెబ్బ కొడతాడు. మళ్ళీ చెప్తున్నా, లాస్ట్ గవర్నమెంట్లో కూడా వైసీపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టాలని లేదా ఆయన వ్యక్తిగత హరణం చేయాలని చెప్పేసి ఒక రాజకీయం అయితే చేసింది. కానీ అవి ఎక్కడ కూడా వాళ్ళకి వర్కౌట్ కాలా. మరి అంతకుముందు మీ వాళ్ళు చేయలేదంటే వాళ్ళు చేసినారు. కత్తి mahesh ని ఎవరి ఛానల్లో కూర్చోబెట్టారు, ఎన్నెన్ని గంటలకు కూర్చోబెట్టారు అందరికి కూడా తెలుసు అనమాట. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. రేపటి రోజున పవన్ కళ్యాణ్ గారు వైసీపీ పార్టీతో పొత్తు కూడా పెట్టుకోవచ్చేమో. కాంటాక్ట్స్ చూస్తే అర్థమవుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు నేను సంక్షేమానికి కాదు డెవలప్మెంట్కే ఫస్ట్ ప్రియారిటీ నాది ఉంటుంది, మనం కలిసి ముందుకెళ్దాం, ఈ విధంగా చేద్దామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారితో ఒక ప్రపోజల్ వస్తే కనుక ఏమి పోలవరాన్ని కంప్లీట్ చేస్తాం, ఏదైనా సరే, అదేవిధంగా అమరావతి ఏదైతే ఉందో దాన్ని పక్కాగా డెవలప్ చేస్తాం, తప్పనిసరిగా మనం ప్రపంచంలోకెల్లా అగ్రస్థాయి రాజధానికి మనం తయారు చేద్దాం. అదేవిధంగా మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కావచ్చు, వైజాగ్ రైల్వే జోన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా వివిధ రకాల డెవలప్మెంట్స్ విషయంలో కావచ్చు, మనం కలిసి ముందుకెళదాం. దీంట్లో ఎలాంటి పొరపచ్చాలు లేవు. కేవలం ఇది రాజకీయం కోసం మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు మనం కలిసి ముందుకు అడిగేద్దాం అని చెప్పేసి ఒక ప్రపోజల్ తెచ్చినాడు అనుకోండి. వీళ్ళు ఎలాంటి రాజకీయాలు చేసుకుంటూ పోతే ఫేట్ ఇలా టర్న్ అవుతుంది, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, జనసేన పార్టీ దగ్గర ఈ రోజున 20% ఓట్ షేర్ అయితే ఉంది. 20% ఓట్ షేర్ అయితే ఉంది. వైసీపీ పార్టీ దగ్గర 43% ఓట్ షేర్ అయితే ఉంది. వైసీపీ పార్టీ క్యాడర్ ఎవరు కూడా ఆ వాళ్ళని ప్రస్తుతానికైతే వదిలి వెళ్ళే ప్రసక్తి అయితే లేదు. ఆ 43% ఏదైతే ఉందో వాళ్ళు వదిలి వెళ్ళరు. జనసేన పార్టీ అనేది ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట ఇరు పార్టీలకి కూడా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎటువైపు ఉంటే అటువైపే రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇంకో విషయం ఈ సందర్భంగా నేను మీకు చెప్పాలి. బీజేపీ పార్టీ అసలు మొన్న టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి కారణమే పవన్ కళ్యాణ్ అనమాట. బీజేపీ పార్టీతో పవన్ కళ్యాణ్ లేకపోతే కనుక బీజేపీ పార్టీ అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీతో పొత్తుకి ఏం మాత్రం కూడా వాళ్ళ సుముఖతనైతే వ్యక్తం చేయలేదు, కంప్లీట్గా విముఖతనే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారితో బీజేపీ పార్టీకి ఎలాంటి రేప ఉందో అందరికీ తెలిసిందే. అదేవిధంగా బీజేపీ పార్టీకి అదేవిధంగా వైసీపీ పార్టీకి మంచి ర్యాపో ఉందన్నమాట. బీజేపీ పార్టీకి వైసీపీ పార్టీకి మంచి ర్యాపో ఉంది and compare to TDP party. TDP పార్టీతో కంపేర్ చేసి చూస్తే కనుక బీజేపీకి టీడీపీకి మధ్య బంధం, అదేవిధంగా బీజేపీకి వైసీపీకి బంధం చూస్తే కనుక బీజేపీ వైసీపీ బంధం ఫెవికాల్ బంధం అనమాట. ఇప్పుడు మొన్న అలయన్స్ కోసం పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీని టీడీపీ పార్టీని మూడు పార్టీలను కూడగట్టాడు కదా. ఈసారి ఈ వ్యవహారం ఏదైతే ఉందో అది బీజేపీ తీసుకునేదానికి కూడా అవకాశం ఉంది. ఏమంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో BJP party, Janasena party, YCP party మూడు కలిసి వెళ్దామని చెప్పేసి వాళ్ళు ఒక వ్యూహరచన వేసుకుని ముందుకు వెళ్తే కనుక మొత్తం ఫేట్ మారిపోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిలో నాకున్నటువంటి ఫస్ట్ నెగిటివ్ థింగ్ ఏంటంటే ఆయన సంక్షేమానికే పెట్టేసిన డబ్బులంతా కూడా, అంటే ప్రతి ఇంటికి డబ్బులు పంపించినాడు. నేను అడిగేది ఏంటంటే డెవలప్మెంట్ కావాలని చెప్పేసి ఆ రోజు మాట్లాడేది ఈ రోజు మాట్లాడేది. పర్సనల్గా నేను ఏ రోజు కూడా అబ్యూస్ చేయను జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేదంటే ఆ నాయకుల్ని కానీ. సరే, వాళ్ళలో క్యాడర్ ఏదైనా తిట్టుండొచ్చు, అది పక్కన పెడదాం. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రాజకీయాల వరకు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి డబ్బులు పెట్టడమే నాకున్నటువంటి ఒక ఫస్ట్ నెగిటివ్ ఇంప్రెషన్ అన్నమాట ఆ పార్టీకి సంబంధించి, ఆ ప్రభుత్వానికి సంబంధించి. ఎప్పుడైతే మనం డెవలప్ చేస్తామో ఆటోమేటిక్గా కంపెనీలు వస్తే ఆటోమేటిక్గా రాష్ట్ర వృద్ధి జరిగితే కనుక అప్పుడు మనం సంపద సృష్టించి పేదలకు పంచడం వేరు, అప్పులు తెచ్చి పంచడం వేరు అనేది నేను ఆయనకి నెగెస్ట్గా ఉన్నటువంటి మాట. ఇప్పుడు ఈ గత 2 రోజులుగా టీడీపీ ఆడుతున్నటువంటి గేమ్ చూస్తున్నా, టీడీపీ పార్టీ నాయకులు ఆడుతున్న గేమ్ చూస్తా అంటే పవన్ కళ్యాణ్ గారి అహాన్ని దెబ్బతీస్తారేమో అనేది అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ పవన్ అహమే దెబ్బతినే స్థాయికి వస్తే కనుక ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు 2029 ఎన్నికల్లో పూర్తి స్థాయిలో స్వరూపాన్ని మార్చుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. రెండోది ఏంటంటే నేను ఇక్కడేదో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వైసీపీ పార్టీతో పొత్తు పెట్టుకోవాలని నేనైతే చెప్పట్లేదు. జస్ట్ ఏంటంటే ఒక ఎజంప్షన్ మాత్రమే. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరు. 2019లోనే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి దూతలను పంపించారు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు. 2000 ఇప్పుడు ఆడుతున్నటువంటి టీడీపీ ఆడుతున్నటువంటి గేమ్ పవన్ కళ్యాణ్ గారికి నష్టం చేకూర్చే విధంగా ఉంది, పవన్ కళ్యాణ్ గారి స్థాయిని తగ్గించే విధంగా ఉందని చెప్పేసి వాళ్ళు ఒక ఆట ఆడడం మొదలుపెట్టి పవన్ కళ్యాణ్ గారికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తే, మళ్ళీ చెప్తున్నా, గెలిచినప్పటి నుంచి 8 నెలల్లో పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ పార్టీ ఇప్పటి వరకు అటాక్ చేయలేకపోయింది, ఏం మాత్రం ఏ విషయంలో కూడా చేయలేదన్నమాట. మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, ఆ పార్టీ నాయకత్వం అంతా మాట్లాడింది. కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట, సరే అధికారంలో పవన్ కళ్యాణ్ గారు లేనప్పుడు పెళ్ళాలి పెళ్లి గురించి మాట్లాడారు, కానీ అధికారం వచ్చిన తర్వాత ఒక్క మాట ఇప్పటివరకు వాళ్ళు మాట్లాడలేదు. సో స్ట్రాటజీ ఉంది వాళ్ళ దగ్గర. కాబట్టి దీన్ని ఇంకా రచ్చ రచ్చ రగడ చేసుకుంటే మాత్రం రేపటి రోజున మనం ఇలాంటి రాజకీయాలను కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేదే ఈ వీడియో యొక్క ఉద్దేశం తప్ప ఏదో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఇప్పుడే వైసీపీ పార్టీతో పొత్తు పెట్టేసుకుంటాడు అనేది చెప్పడానికి అయితే కాదు.